ఇక్కడ చాణక్యుడు ఏమంటున్నాడంటే శాంతితో సమానమైన తపస్సు ఏదీ లేదు, సంతోషాన్ని మించిన సుఖము లేదు, కోరికను మించిన వ్యాధి లేదు, మరియు దయను మించిన ధర్మం ఏదీ లేదు అని చాణక్యుడు మహత్తు గల సాధనల గురించి చెప్తున్నారు. అంటే మన మనసుని, ఇంద్రియాలని ప్రశాంతంగా మన ఆధీనంలో ఉంచుకోవడమే అన్నిటికంటే పెద్ద తపస్సు అని, మరియు సంతోషంగా ఉండడమే అన్నిటికంటే పెద్ద సుఖము అని, మనుషుల కోరికలే అన్నిటికంటే పెద్ద వ్యాధి, మందులేని జబ్బు అని, అందరి ఎడల దయాభావం కలిగి ఉండడం అన్నిటికంటే పెద్ద ధర్మం అని చాణక్యుడు క్షుణ్ణంగా చెప్తున్నాడు. కానీ నేటి తరంలో, నేటి రోజుల్లో, నేటి మనుషుల్లో, నేటి యువతరంలో ఆ ప్రశాంతత, సంతోషం, దయ, ధర్మం ఇవన్నీ కనుమరుగైపోతున్నాయి. నాది అనే భావన ఎక్కువైపోతుంది, మన అనే భావన తగ్గిపోతుంది. నా అని అనుకున్నప్పుడు కోపం, రోషం, అసహనం, అహంకారం, గర్వం ఇవన్నీ నెత్తి మీద కూర్చుంటాయి. ఇది మనది అనే భావన ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటాం, గర్వం ఉండదు, అహంకారం ఉండదు, ఇతరుల మీద కోపం అసలే ఉండదు. కాబట్టి ఇది నా మాటగా మనం అన్న భావనతో ఉండు, అందరూ నీ వాళ్ళుగా కనిపిస్తారు. Thanks for listening.